జ్యోత్స్నని సుమిత్ర కాళ్ళ దగ్గర పడేసి నిజాలు బయట పెట్టేలా చేసిన దీప. ఇంతకు ఏం జరిగింది అసలు? జ్యోత్స్నను సుమిత్ర కాళ్ళ దగ్గర పడేసి నిజాలు బయట పెట్టేలా దీప ఏం చేసింది? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. కార్తీక దీపం అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం మీరు చూసుకున్నట్లయితే ఇంకా సుమిత్ర వీళ్ళ ఇంటి దగ్గర ఉందేమోనని జ్యోత్స్న వచ్చి చూసి వెళ్ళిపోయింది కదా. వెళ్ళిపోయిన తర్వాత ఇంకా మళ్ళీ ఇంట్లో వాళ్ళు కూడా వస్తారేమో దీప అని చెప్పనేసరికి, వస్తే అప్పుడు చూసుకుందాంలే అత్తయ్య, అయినా ఈలోపు సుమిత్రమ్మ మనసు మార్చాలి అనగానే వదిన్ని చూస్తుంటే మనసు మార్చుకునే ఉద్దేశంలో ఉన్నట్టు అనిపించడం లేదు. వదిన మనసు చాలా గాయపడింది. అన్నయ్య నాన్న బాధపడుతున్నారని చెప్పినా వదినలో ఎలాంటి చలనం లేదు. వదిన చాలా గాయపడింది దీప, కానీ ఇప్పుడు వదిన ఎప్పుడు కోలుకుంటుందో అర్థం కావట్లేదు అని చెప్పనేసరికి, కోలుకోవాలి అత్తయ్య, ఖచ్చితంగా కోలుకోవాలి. అక్కడ వాళ్ళని చూస్తుంటే చాలా బాధ కలుగుతుంది. ఇప్పుడు నేను ఇక్కడి నుంచి అక్కడికి నేను వెళ్ళలేనందుకు అనుమానాలు వస్తాయి. అయినా సరే ఇక్కడ వదిలి వెళ్తే సుమిత్రమ్మ ఇంట్లోంచి వెళ్ళిపోతుంది. మీరు ఆపే ప్రయత్నం చేసినా ఆగే ప్రయత్నం అయితే జరగదు అని చెప్పనేసరికి, అవును దీప, నువ్వు గనక లేకపోయి ఉంటే వదిన నిజంగానే ఇంట్లోంచి వెళ్ళిపోతుంది అని చెప్పి మాట్లాడుకుంటారు. ఇంకా అక్కడ వాళ్ళని జ్యోత్స్న చాలా రెచ్చగొడుతుంది. ఇంకా ఇంకా జ్యోత్స్న మీద వ్యతిరేకంగా మారిపోతారు శివనారాయణ దశరథ్ అయితే. ఎందుకంటే సుమిత్ర ఇంట్లోంచి వెళ్ళిపోవడానికి ఒక రకంగా కారణం జ్యోత్స్నే కదా. సో జ్యోత్స్న మీద చాలా కోపంగా ఉంటారు వీళ్ళిద్దరూ కూడా. అందుకోసమని జ్యోత్స్నను ఉండొద్దు, వెళ్ళిపో వెళ్ళిపో, మా కంటి ముందు కనిపించొద్దు అంటూ చాలా దారుణంగా మాట్లాడతారు. మాట్లాడేసరికి ఇంకా జ్యోత్స్న కాస్త, ఏంటి మీరు బావని దీపని మాత్రమే నమ్ముతారు, నన్ను నమ్మరు. బావ అమ్మ ఎక్కడో ఉంది అని చెప్తాడు, కానీ ఇంటికి తీసుకురాడు. ఉంది అంటే వదిన మమ్మీ ఎక్కడుందనేది బావకు తెలుసానా తెలీదనా? అసలు ఏ విషయం పట్టించుకోరు. నేను మీ కంటికి మాత్రమే తప్పుడు మనిషిలా, తప్పు చేసే మనిషిలా కనిపిస్తున్నాను కదా అంటూ జ్యోత్స్న కాస్త వెళ్ళిపోతుంది. జ్యోత్స్న మాట్లాడిన మాట తీరికి దశరథ అయితే సుమిత్ర రావట్లేదనే బాధలోనే ఉంటాడు తప్ప ఇంకా వేరే ఆలోచన చేయడు. కానీ శివనారాయణ మాత్రం ఆలోచన చేస్తాడు. జ్యోత్స్న ఆవేశంలో మాట్లాడినా అది నిజమే కదా. కార్తీకు ఎక్కడో క్షేమంగా ఉంది అని చెప్తున్నాడు అంటే సుమిత్ర ఎక్కడుందో కార్తీక్కి తెలుసా? అందుకే కార్తీక్ అంత ధీమాగా ఉన్నాడా? లేదంటే ఈ పాటికి కంగారు పడేవాడు. కార్తీక్ కళ్ళల్లో సుమిత్ర క్షేమంగానే ఉందన్నది మాత్రం క్లియర్గా కనిపిస్తుంది. అంటే ఎక్కడో సుమిత్ర క్షేమంగా ఉందని అనిపిస్తుంది. కార్తీక్ దగ్గరే సుమిత్ర ఉందా అని ఆలోచన వచ్చి అనుమానం కలిగి శివనారాయణ కాస్త గబగబా ఇంటికి వస్తాడు. వచ్చేసరికి ఒరే కార్తీక్ కార్తీక్ అంటూ వచ్చేసరికి ఇదేంటి తాతయ్య గారు ఇప్పుడు ఇక్కడికి వచ్చారు, ఇక్కడ అమ్మను చూస్తే అమ్మ ఉంది కదా ఇంట్లో అని చెప్పి అనుకుంటూ ఉండేసరికి ఇంకా కరెక్ట్గా సుమిత్ర గది వైపు వెళ్తూ ఉండగానే తాత అంటూ గట్టిగా పిలుస్తాడు. సుమిత్ర కాళ్ళు చూస్తారేమో అనుకునేసరికి వెనక్కి తిరుగుతాడు శివనారాయణ అయితే. ఏంట్రా అంత గట్టిగా అరిచావు అనగానే కంగారులో తాత అని పిలిచేశాను అని చెప్పనేసరికి కంగారు దేనికిరా, దేనికోసం కంగారు పడుతున్నావు, నువ్వేమన్నా తప్పు చేసావా అని చెప్పాను. కానీ నేనేం తప్పు చేశాను, నేనేం తప్పు చేయలేదు, అయినా నా కొడుకు ఎందుకు తప్పు చేస్తాను నాన్న అని చెప్పనేసరికి మరి తప్పు చేసిన వాడే కదా కంగారు పడతాడు కాంచన, మరి ఎందుకు కంగారు పడట్లేదు, అయినా సుమిత్ర కనిపించట్లేదు అనే ఆందోళన మీలో ఎవరికీ లేదేంటి, సుమిత్ర బాగానే ఇంటి నుంచి వెళ్ళిపోయింది అని మీరంతా అనుకుంటున్నారా అని చెప్పనేసరికి ఏం మాట్లాడుతున్నావు నాన్న, సుమిత్ర వదిన ఇంట్లోంచి వెళ్ళిపోతే మేమంతా ఎందుకు సంతోషపడతాము, మాకు బాధ ఉంది అనగానే ఆ బాధ నీ మాటల్లో ఉంది కానీ నీ మొహంలో కానీ నీ కళ్ళల్లో కానీ ఏమీ కనిపించట్లేదు. కార్తీక్ కూడా అక్కడి నుంచి ఇక్కడికి వచ్చేసాడే తప్ప సుమిత్ర కోసం వెతకట్లేదు. దీప సుమిత్ర కనిపించట్లేదు అన్నప్పటి నుంచి కూడా ఇక్కడికి మా ఇంటికి రావడం లేదు. అసలు ఏంటిదంతా అంటే మీరంతా కలిసి నా దగ్గర ఏదో నిజం దాస్తున్నారు. సుమిత్ర ఎక్కడుంది కార్తీక్ అని చెప్పనేసరికి ఈ లోపు శౌర్య వస్తుంది. ముద్దుల తాత అని చెప్పి అంటూ ఉండగానే ఏంటే రౌడీ ఎక్కడికి వెళ్ళిపోయావే అని చెప్పాను. కానీ నేను ఇక్కడే ఆడుకుంటున్నాను తాత అనగానే అమ్మమ్మ ఇక్కడికి వచ్చిందా అని చెప్పనేసరికి అది అమ్మమ్మ ఇక్కడికి రాలేదు అని చెప్పనేసరికి ఏంటే నువ్వు కూడా అబద్ధాలు చెప్పడం నేర్చుకున్నావా ఏంటి, నేనేం అబద్ధం చెప్పడం లేదు తాత అని చెప్పనేసరికి మీరందరూ కలిసి నన్ను మోసం చేస్తున్నారు. సుమిత్ర ఇక్కడే ఉంది కదా కార్తీక్, సుమిత్ర నీకు ఆ రోజే కనిపించింది కదా అని చెప్పనేసరికి అది అది అనగానే ఏంటి దీప నువ్వు కూడా అబద్ధం చెప్తున్నావా, ఎప్పుడూ నిజం పలికే నువ్వు అబద్ధాలు మాట్లాడడం కూడా నేర్చుకున్నావా దీప అని చెప్పనేసరికి అది కాదండి అని చెప్పనేసరికి ఎందుకు సుమిత్ర నా ఇంటికి రానని చెప్పిందా, మా మీద కోపంగా ఉందా, అందుకనే సుమిత్ర మనసు మారే వరకు ఇంటికి తీసుకురాకూడదనుకున్నారా, అందుకోసమనే సుమిత్ర క్షేమంగా ఉంది అని మీరంతా అంటున్నారా అని చెప్పనేసరికి ఇప్పుడు మీకేమీ చెప్పలేము, కానీ సుమిత్రమ్మ గారు క్షేమంగానే ఉన్నారు, వీలైనంత తొందరలోనే ఇంటికి తీసుకొస్తాము, మా మాట మీద బావ చెప్పిన మాట మీద నమ్మకం ఉంచండి, ఎట్టి పరిస్థితుల్లోనూ సుమిత్రమ్మ గారికి ఏమీ కానివ్వం. కానీ ఇప్పుడు సుమిత్రమ్మ గారి గురించి మమ్మల్ని అడగొద్దు అనగానే అర్థమైంది దీప, నాకు అర్థమైంది. సుమిత్ర క్షేమంగా ఉందని మీ మాటల్లోనే నాకు అర్థమవుతుంది. మనసు మార్చిన తర్వాత ఇంటికి తీసుకొస్తేనే సుమిత్ర అక్కడైనా ఉంటుందని మీ ఉద్దేశం. ఒకవేళ బలవంతంగా ఇంటికి తీసుకొచ్చినా మళ్ళీ సుమిత్ర ఇంటి గడప దాటుతుందని మీకు భయం, అంతే కదా? అర్థమైంది. మీరు ఎప్పుడు తీసుకొస్తే అప్పుడు తీసుకురండి. కానీ సుమిత్ర క్షేమంగా ఉందన్న మాట మీ నోటంట నాకు వినిపించింది, అది చాలు. సుమిత్ర మనసు మార్చిన తర్వాతే తీసుకురండి అని చెప్పి శివన్నారాయణ కాస్త అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయి దశరథ్ దగ్గరికి వెళ్ళి దశరథ్ అదే మాట చెప్తాడు. ఏంటి నాన్న నువ్వనేది అనగానే, అవును దశరథ, సుమిత్ర మనసు గాయపడింది అని కార్తీక్ చెప్పిన మాటల్లో అంతరార్థంగా ఆలోచించాను. జోష్నన్న మాటలో కూడా నాకు అర్థం అదే అని అర్థమైంది. అందుకే నేను కార్తీక్ వాళ్ళ ఇంటికి వెళ్తే కార్తీక్ వాళ్ళు కూడా కంగారు పడుతున్నారు. వాళ్ళ ముఖాల్లో ఎక్కడా బాధ కనిపించలేదు. నిలదీసి అడిగితే సుమిత్ర క్షేమంగానే ఉంది అని చెప్పారు. అప్పుడు నాకు అర్థమైంది సుమిత్ర ఎక్కడుందో వాళ్ళకి తెలుసని, సుమిత్ర మనసు మారేంత వరకు ఇంటికి తీసుకురాకూడదని. ఒకవేళ బలవంతంగా సుమిత్రని ఇంటికి తీసుకొచ్చినా తను వెళ్ళిపోతుంది కదా దశరథ, అందుకోసమనే సుమిత్ర ఖచ్చితంగా వస్తుంది దశరథ, నువ్వు సుమిత్ర మీద బెంగ పెట్టుకోవద్దు. సుమిత్ర క్షేమంగా ఉంది. కార్తీక్ మీద దీపం మీద నమ్మకం ఉంచు, వాళ్ళే సుమిత్ర మనసు మార్చి తీసుకొస్తారు అని చెప్పనేసరికి ఈ మాటలు కాస్త జ్యోత్స్న వినేసరికి, అంటే కావాలనే మా మమ్మీని వాళ్ళ దగ్గర ఉంచుకుని పంపించట్లేదన్నమాట, ఈ ఒక్క అవకాశం సరిపోదా దీపను చెడ్డదాన్ని చేయడం కోసం అని చెప్పి జ్యోత్స్న చాలా ఆవేశంగా వెళ్తుంది. అప్పటికక్కడ కార్తీక్ ఉంటాడు. దీప దీప అంటూ గట్టి గట్టిగా కేకలు వేస్తూ ఉంటుంది జ్యోత్స్న. ఏంటి మళ్ళొచ్చావు, నీకు వేరే పనేమీ లేదా, అస్తమాను నా ఇంటికి వస్తున్నావు అనగానే మా మమ్మీ ఎక్కడుంది అనగానే మీ మమ్మీ ఎక్కడుందో నాకేం తెలుసు, నాకు తెలీదు అని చెప్పాను. కానీ ఏంటి నీకు తెలీదా, మా మమ్మీని ఇంట్లోనే పెట్టుకుని నీకు తెలీదు అని అంటున్నావా, పిచ్చి వేషాలు వేస్తున్నావా అని చెప్పనేసరికి ఎవరు పిచ్చి వేషాలు వేస్తున్నారు, ఎవరిని విడదీయాలని చూశారు అని చెప్పనేసరికి ఏంటి నువ్వు నా గురించి మాట్లాడుతున్నావు, మా ఫ్యామిలీ గురించి మాట్లాడే హక్కు అధికారం నీకు లేదు అని చెప్పనేసరికి ఏంటి నీ ఫ్యామిలీయా, నీ ఫ్యామిలీ గురించి నువ్వు ఎప్పుడైనా ఆలోచించావా, నీ ఫ్యామిలీ గురించి ఎప్పుడైనా నువ్వు ఆలోచించి వాళ్ళిద్దరూ సంతోషంగా ఉండాలని కోరుకున్నావా, అసలు తప్పు చేసింది ఎవరు, తప్పు చేసింది ఎవరు అని చెప్పనేసరికి ఏం తప్పు అనగానే మంగళసూత్రాలు తీసింది ఎవరు అని చెప్పనేసరికి ఎవరేంటి ఎవరు అని చెప్పనగానే చూడు జ్యోత్స్న, తప్పులు చేసింది ఎవరో చెప్పకపోతే మాత్రం మర్యాదగా ఉండదు అని చెప్పనేసరికి నేను తప్పులు చేయడం ఏంటి అనగానే మీ నాన్నగారి మీద అటాక్ చేసింది ఎవరు, దశరథ్ గారి మీద అటాక్ చేయించింది ఎవరు అని చెప్పనేసరికి నువ్వే కదా షూట్ చేశావు అనగానే ఓహో సరే, నేను షూట్ చేశానన్న విషయం నాకు తెలుసు కదా, నేను షూట్ చేశానో లేదో నాకు తెలుసు, షూట్ చేయించింది నువ్వేనన్న విషయం నీకు తెలుసు కదా అని చెప్పనేసరికి, ఏ దీప ఏం మాట్లాడుతున్నావు అనగానే, ఎవరికి చెప్తావు జ్యోత్స్న నీ కహానీలు? ఎవరి గురించి ఎవరికి చెప్తావు? నీ గురించి నాకు తెలీదా? నన్ను నా కూతుర్ని అంతం చేయాలని ప్లాన్ చేసి ఏం మెరగనట్టు ఇంటికి వెళ్ళి దాక్కుంటే నువ్వు తప్పు చేశావని నాకు తెలీదా? నీ గురించి నాకు తెలీదా? ఏం మాట్లాడుతున్నావు జ్యోత్స్న అని చెప్పనేసరికి, ఏ దీప ఏంటి నా గురించి మాట్లాడుతున్నావు అని చెప్పాను కానీ, ఓహో నీ గురించి మాట్లాడే హక్కు అధికారం లేదా? అంతేలే, నువ్వేంటో నీ స్థాయి ఏంటో అనగానే స్థాయి గురించి మాట్లాడుతున్నావేంటి అనేసరికి, ఏ నీ స్థాయి ఏంటో నీకు తెలీదా? నీది ఏ స్థాయో నేను వివరించి చెప్పాలా ఏంటి అని చెప్పనేసరికి జ్యోత్స్న సారీ దీప అని చెప్పనేసరికి, ఆ దీపనే మాట్లాడుతున్నా, నీ స్థాయి గురించి నేను వివరించి చెప్పాలా? చెప్తే నువ్వు ఎక్కడ ఉంటావో నీకు తెలుసా? నడి రోడ్డు మీద దిక్కుతోచని స్థితిలో ఉంటావు నువ్వు మీ గ్రాని. నోరు విప్పకుండా నేను మా బావ సైలెంట్గా ఉంటున్నావు అంటే నువ్వు చేసేవన్నీ చూస్తూ ఊరుకుంటామని కాదు. నీకింకా నువ్వు చేసిన తప్పులు, నువ్వు చేసిన పాపాలు పండే రోజు రాలేదు కాబట్టి ఎదురు చూస్తున్నాము అంతే తప్ప నువ్వు చేసే ఆగడాలు చూస్తూ భరించే ఓపిక ఉండి కాదు మాకు అని చెప్పాను. కానీ ఏయ్ ఏం మాట్లాడుతున్నావు, నువ్వేదో తేడాగా మాట్లాడుతున్నావు, నీకే విషయం గురించి తెలుసు అనగానే, నువ్వే విషయం గురించి తెలుసని లోపల మదన పడిపోతున్నావో ఆ విషయం గురించే నాకు తెలుసు జ్యోత్స్న అని చెప్పనేసరికి, ఏం తెలుసు అనగానే, ఏం తెలుసా? నువ్వు ఆ ఇంటికి వారసురాలివి ఎలా అయ్యావో తెలుసు, నన్ను అంతం చేయడం వల్ల నీకొచ్చే లాభం ఏంటో తెలుసు, నువ్వు గనక ఇప్పుడు చెప్పలేదనుకో అని చెప్పనేసరికి ఏం చెప్పాలి అనగానే చెప్పు అని చెప్పనేసరికి ఏం చెప్పాలి అని చెప్పనేసరికి, నువ్వు గనక ఇప్పుడు చెప్పలేదనుకో ఇప్పుడు వరకు నువ్వు వాగిందంతా కూడా తెలిసిపోతుంది. నువ్వు మీ నా తాత నువ్వు మీ నానమ్మ మాట్లాడుకున్నారే నువ్వు ఆ ఇంటి వారసురాలు కాదని, అదంతా కూడా నా దగ్గర రికార్డింగ్ ఉంది చూపించనా అని చెప్పి అనేసరికి ఏది అనగానే వెంటనే ఫోన్లో చూపిస్తుంది. నేను ఇంటి వారసురాల్ని కాదన్న విషయం తెలియకూడదు, ఎట్టి పరిస్థితుల్లోనూ తెలియకూడదు అనగానే వాళ్ళందరినీ లేపేసైనా సరే ఆస్తి నీకు దక్కేటట్టు చేస్తాను మనవరాలా, నిన్ను ఆ ఇంటి వారసురాలుగా చేసి ఆ ఇంటి వారసురాల్ని బయటికి తోసేసింది ఆస్తి మొత్తం నీకు దక్కాలి అన్న ఉద్దేశంతోనే అని చెప్పి పారిజాతం అనడం, అదే చెయ్యాలి గ్రానీ అని చెప్పి జోష్ని అనడం, ఇదంతా కూడా రికార్డింగ్ చేస్తుంది దీప్ అయితే. అది చూపించేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. చెప్తావా, నిజం చెప్తావా అని చెప్పనేసరికి చెప్తాను చెప్తాను, నేనే తప్పు చేశానని చెప్తాను అని చెప్పి ఇంకా అనేసరికి జుట్టు పట్టుకుని జ్యోత్స్నను తీసుకొచ్చి సుమిత్ర కాళ్ళ దగ్గర పాడేస్తుంది. చెప్పు అని చెప్పాను కానీ జ్యోత్స్న అని చెప్పాను కానీ ఏంటమ్మా దేని గురించి జ్యోత్స్న మీ కాళ్ళ దగ్గర ఉంది అని మీరు బాధపడుతున్నారా? తప్పులు చేసినప్పుడు కాళ్ళ దగ్గర కాకపోతే ఎక్కడ ఉంటారు అని చెప్పనేసరికి తప్పులేంటి దీప అని చెప్పనేసరికి తప్పులా చెప్పు జ్యోత్స్న అని చెప్పాను కానీ నన్ను క్షమించమ్మా అని చెప్పనేసరికి నువ్వేం తప్పు చేసావు అనగానే మీ అసలైన వారసురాలు జ్యోత్స్న కాదు కదా, చెప్పు, నన్ను అంతం చేయాలని చూసింది నువ్వా నేనా? దశరథ గారిని షూట్ చేయించింది నువ్వా నేనా చెప్పు అని చెప్పనేసరికి నేనే అని చెప్తుంది. ఎందుకంటే అక్కడ ఒప్పుకోకపోతే తన అసలైన వారసురాలు కాదన్న విషయం చెప్పేస్తాను అని చెప్పి దీప బెదిరిస్తుంది కాబట్టి ఇంకా సుమిత్ర విషయంలో నా మీద కోపం వస్తే వస్తుంది అన్న ఉద్దేశంతో ఇంకా జ్యోత్స్న కాస్త విషయాన్ని ఒప్పుకుంటుంది. ఒప్పుకునేసరికి మమ్మీ అని చెప్పాను కానీ ఏంటి అంటే నా భర్తను షూట్ చేయించింది నువ్వా అని చెప్పాను కానీ అవును మమ్మీ నేనే. ఎందుకంటే దీపను బావను విడతీసి బావను పెళ్లి చేసుకోవాలి అన్న ఉద్దేశంతో డాడీ మీద అటాక్ చేస్తే డాడీకి ఏదైనా జరిగితే దీప జీవితాంతం జైల్లో ఉంటుంది కదా అన్న ఉద్దేశంతోనే నేను ఇలా చేశాను, అంతే తప్ప నాకు వేరే ఆలోచన లేదు అనగానే చెంప చెల్లుమనిపిస్తుంది. ఏంటి, కార్తీక్ని పెళ్లి చేసుకోవడం కోసం దీప అడ్డు తొలగించుకోవడం కోసం నీ కన్న తండ్రిని చంపాలనుకున్నావా? నీ తల్లి పసుపు కుంకాలు చెరిపేయాలనుకున్నావా? అసలు నువ్వు మనిషివేనా? ఎంత స్వార్థంగా ఎంత దారుణంగా ఎలా ఆలోచించగలిగావు జ్యోత్స్న? ఎంత దారుణంగా ఎంత హీనంగా ఆలోచిస్తున్నావు నువ్వు? నువ్వు సంతోషంగా ఉండడం కోసం నా పసుపు కుంకాలు చెరిపేయాలని చూస్తావా అని చెప్పనేసరికి అది కాదు మమ్మీ అని చెప్పాను కానీ ఏది కాదు, ఏది కాదు, నువ్వు చేసింది తప్పు కాదా, నువ్వు చేసింది కరెక్టా ఏంటి అని చెప్పనేసరికి ఇన్ని రోజులు దీపే నా భర్తను షూట్ చేసిందని, నా భర్త విషయంలో నేను ఎంతో అడ్డుగోలగా మాట్లాడాను, దీపను తప్పు పట్టాను, దీపను ఎంతగానో అసహించుకున్నాను, దీపను దూరం పెట్టాను, ప్రతి మా ఇంట్లో జరిగిన ప్రతి గొడవకి కారణం నువ్వేనన్నమాట. అంటే దీప విషయంలో కావాలని నన్ను రెచ్చగొట్టావు, దీప తప్పులు చేసింది అంటూ నువ్వు కావాలనే చేశావు అంటూ మాట్లాడేసరికి దీపను ఎంతగానో అపార్థం చేసుకున్నాను, తప్పులు నువ్వు చేసి శిక్షలు మాత్రం దీపకు పడేటట్టు చేశావా అని చెప్పనేసరికి బావ మీద ఇష్టంతోనే చేశానమ్మా, డాడీని చంపేయాలని కాదు, డాడీకి ఏదో చిన్న దెబ్బ తగిలితే దీప జీవితాంతం జైల్లో ఉంటుంది కదా, సుమారు అటెంప్ట్ మర్డర్ కేసు కింద ఒక 7 సంవత్సరాలైనా ఉంటుంది కదా అని ఆలోచించాను మమ్మీ, అంతే తప్ప నాకు వేరే ఆలోచన ఉండి కాదు అని చెప్పనేసరికి, బాగుంది జ్యోత్స్న, చాలా బాగుంది. నువ్వు కార్తీక్ని పెళ్లి చేసుకోవడం కోసం నా పసుపు కుంకాలే చెరిపాయాలని చూడడం చాలా బాగుంది. అదేమో దీపే ఇదంతా చేసిందని చెప్పి నేను దీపాన్ని తప్పు పట్టడం చాలా చాలా బాగుంది అని చెప్పి మాట్లాడేసరికి ఇంకా సుమిత్ర కాస్త చాలా బాధపడుతుంది. ఎంత దారుణమైన దాన్ని నా కూతురుగా ఎందుకు ఇచ్చా భగవంతుడా? నా కూతురు నా పసుపు కుంకాల గురించి కూడా ఆలోచించలేదు, కేవలం తన సంతోషం తన సుఖం గురించి మాత్రమే ఆలోచించింది. అందుకనేనా నేను నా భర్త దూరంగా ఉండాలని కోరుకున్నావు? అందుకనేనా కార్తీక్ దీపాల పెళ్లి జరగకుండా ఉండాలని కార్తీక్ తాళి కట్టే ఆ తాళిని మాయం చేసి ఇప్పుడు నా భర్త దృష్టిలో ఒక దుర్మార్గురాల్లాగా ఒక దుష్టురాల్లాగా నన్ను తయారు చేశావు. నా భర్త దృష్టిలో ఇప్పుడు నేను ఒక చెడ్డదాన్ని అయిపోయాను. నా భర్త నన్ను ఎంతగానో అసహించుకునే పరిస్థితి వచ్చింది. ఇప్పుడు నేను ఈరోజు ఇంట్లో ఉంటున్నానంటే నా భర్త అక్కడ ఎంత బాధపడుతుంటారు, మా మామయ్య గారు ఎంతలా బాధపడతారు. ఆ ఇల్లు ఇల్లులా ఉండుండదు, నరకంలా ఉండుంటుంది. కానీ నేను ఆ ఇంటికి వెళ్ళలేకపోతున్నాను, ఎందుకంటే నా భర్త ముందు నేను తప్పు చేశాను అనే గిల్టీనెస్ నాకు ఉంది కాబట్టి, అందుకోసమే కదా. కానీ నువ్వు ఎంత దుర్మార్గంగా ఆలోచిస్తావనుకోలేదు జ్యోత్స్న, ఎంత స్వార్థంగా ఆలోచిస్తావనుకోలేదు. నీలాంటి స్వార్థపరురాల్లా నేను ఇన్ని రోజులు నెత్తిన పెట్టుకు చూసుకున్నాను, ప్రతి విషయంలో సపోర్ట్ చేస్తూ వచ్చాను. నేను తప్పు చేశాను, చాలా పెద్ద తప్పు చేశాను, నన్ను క్షమించు దీప అని చెప్పనేసరికి, అయ్యో అమ్మ, మీరు నాకు క్షమాపణ చెప్పడం ఏంటి? తల్లి లాంటి వారు మీరు నన్ను ఒక మాట అన్నా ఏం పర్వాలేదు, నాకేమీ బాధ లేదు. కానీ తప్పు చేసిన వాళ్ళు హ్యాపీగా తల ఎగరేసి తిరుగుతుంటే ఏ తప్పు చెయ్యని నేను మాత్రం బాధపడుతున్నానని, బాధపడి మీ దృష్టిలో చెడ్డదానిగా ఉన్నాననే నా బాధ, అంతకు మించి నాకు వేరే బాధ లేదు అని చెప్పనేసరికి, క్షమించు దీప, తప్పు నువ్వు చేయలేదు, జ్యోత్స్న చేసింది. నా భర్తను అంతం చేయాలని చూసింది జ్యోత్స్న, నువ్వేమో అనుకుని నేను చాలా తప్పుగా నీ విషయంలో ప్రవర్తించి నీ విషయంలో చాలా బాధ పెట్టాను, క్షమించు దీప అని చెప్పి సుమిత్ర కాస్త దీపకు క్షమాపణ చెప్తుంది. కార్తీక్ ఉన్నాడా అని చెప్పాను కానీ ఉన్నారు అని చెప్పనేసరికి, కార్తీక్ కార్తీక్ అని చెప్పాను కానీ చెప్పత్తా అని చెప్పాను కానీ అర్జెంటుగా నన్ను మీ మామయ్య దగ్గరికి తీసుకువెళ్ళవా, మీ మామయ్యకి జరిగిన విషయం చెప్పాలి, నేను తప్పు చేయలేదు అని మీ మామయ్యని అడగాలి, నేను తప్పు చేయలేదు, జ్యోత్స్న చేయమంటేనే చేశాను, నిజానికి అలా చేసే ఆలోచన నాకు లేదని మీ మామయ్యకి అర్థమయ్యేటట్టు చెప్పాలి అని చెప్పనేసరికి సరే అత్త అని చెప్పి మమ్మీ అలా చెప్పొద్దు మమ్మీ అని చెప్పాను కానీ ఛీ, ఇంకా నీ గురించి నేను ఆలోచిస్తానా, నీ గురించి నేను ఆలోచిస్తే నా జీవితం నాశనం అయిపోతుంది. ఇన్ని సంవత్సరాలు నా భర్త నా మీద ఎంతో నమ్మకం పెంచుకున్నారు, అలాంటి నా భర్త నమ్మకాన్ని నేను వమ్ము చేసిందాన్నయ్యాను. ఇప్పటికైనా నేను నిజం చెప్పకపోతే నా భర్త దృష్టిలో ఇంకా ఇంకా దుష్టిరాల్లా మారిపోతాను. నాకు అలా బ్రతకడం ఇష్టం లేదు. నా భర్త విషయంలో నేను తప్పు చేయలేదు అని నా భర్త నన్ను నమ్మాలి. నేను కనిపించట్లేదు అని నా భర్త నన్ను క్షమించడం కాదు, నేను తప్పు చేయలేదు అని నా భర్త అనుకుని నన్ను క్షమించాలి. అదే నేను కోరుకుంటాను. పద కార్తిక్, అర్జెంటుగా ఇంటికి వెళ్దాము అని చెప్పనేసరికి రా అత్త అని చెప్పాను కానీ రా దీప అంటూ ఇంకా దీప కార్తిక్లు ఇద్దరు కూడా ఇంటికి వచ్చేస్తారు. సుమిత్రను తీసుకుని రావడంతోటే నువ్వు ఇక్కడే ఉండత్తా అని చెప్పి గబగబా దీప వెళ్ళి హారతి తీసుకురాను కానీ నాకెందుకు కార్తీక్ అని చెప్పాను కానీ లేదత్తా, నువ్వు ఇంట్లో మళ్ళీ మహాలక్ష్మిలా అడుగు పెట్టాలి, అందుకోసమనే నీకు ఎలాంటి దిష్టి తగలకూడదు, నువ్వు ఎప్పుడూ సంతోషంగా ఉండాలి, నీ మీద ఎలాంటి కనుదిష్టి తగలకుండా ఉండాలి అంటే ఖచ్చితంగా దిష్టి తీయాలి అని చెప్పి ఇంకా కార్తిక్ కాస్త దీపకు చెప్పడంతో దీప గబగబా వెళ్తుంది. సుమిత్రమ్మ వచ్చారు అని చెప్పనేసరికి ఇంకా దశరథు శివన్నారాయణ పరుగు పరుగున గుమ్మం దగ్గరికి వస్తారు. వచ్చేసరికి ఉండండి మామయ్య, అత్తకు హారతి ఇవ్వడం కోసమని తీసుకు వచ్చింది అని చెప్పాను కానీ రామామయ్య నువ్వు కూడా అత్త పక్కన నుంచో అనేసరికి ఇంకా దీప పక్క తప్పుకుంటుంది, కార్తీక్ తప్పుకుంటాడు. ఇంకా సుమిత్ర దశరథులిద్దరికీ కూడా దీప హారతిచ్చి లోపలికి తీసుకొచ్చిన తర్వాత నన్ను క్షమించండి, నిజానికి ఆ తాళి నేను తీశానని మీరు నన్ను తప్పుగా అర్థం చేసుకున్నారు. నిజానికి ఆ తాళి తీసే ఆలోచన నాది కాదు, జ్యోత్స్నది. ఆ తాళి గనక తీయకపోతే చస్తాను అని నన్ను బెదిరించింది, అందువల్లే తాళి తీసానే తప్ప వేరే ఉద్దేశంతో కాదు, అర్థం చేసుకోండి అని చెప్పనేసరికి ఏంటి జ్యోత్స్న అనగానే అవును మామయ్య అని చెప్పనేసరికి జ్యోత్స్న చెంప చెల్లు మనిపిస్తాడు శివన్నారాయణ అయితే. ఇంతటి దుర్మార్గానికి పాల్పడింది నువ్వా? వాళ్ళిద్దరి మధ్య గొడవ పెట్టడానికి కారణమైంది నువ్వే, వాళ్ళిద్దరి మధ్య గొడవ పెంచడానికి కారణమైంది నువ్వే, పైగా వాళ్ళిద్దరూ విడిపోవడానికి కారణమైంది కూడా నువ్వే. ఏ కూతురైనా సరే తల్లిదండ్రులు సంతోషంగా ఉండాలని కోరుకోవాలి. పిల్లలన్న వాళ్ళు విడిపోవాలి, వాళ్ళు దూరంగా ఉండాలి, వాళ్ళు బాధపడాలి అని ఎప్పుడూ కోరుకోకూడదు. కానీ నా కూతురేంటో నా తల్లిదండ్రులు ఇద్దరూ దూరంగా ఉండాలని కోరుకుంటుంది అని చెప్పి ఇంకా అనేసరికి అమ్మ దీప అని చెప్పి సుమిత్ర పిలుస్తుంది. ఏమండి, దీపను క్షమించానండి, దీప తప్పు చేయలేదని నేను తెలుసుకున్నాను, మిమ్మల్ని షూట్ చేసింది దీప కాదు అని నేను తెలుసుకున్నాను అని చెప్పనేసరికి, అవునా సుమిత్ర, ఎవరు నన్ను షూట్ చేశారు అని చెప్పనేసరికి, అదంతా ఎందుకులేండి, దీప అయితే కాదని నేను తెలుసుకున్నాను, ముందు నుంచి దీపే అనుకున్నాను కానీ దీప కాదు, అర్థమైంది నాకంతా అని చెప్పి ఇంక అనేసరికి, ఇదేంటి వదిలేసేయండి ఆ విషయం అంటుందంటే నన్ను షూట్ చేయించింది జ్యోత్స్ననా ఏంటి, అంతేలే ఏమీ తప్పు చెయ్యని దాసునే షూట్ చేసింది, ప్రతి క్షణం ఏదో ఒకటి అంటూ ఉన్నానని నా మీద కోపంతో నన్ను షూట్ చేయించుంటుంది, అదే విషయం సుమిత్రకు తెలుసుంటుంది, అందుకే సుమిత్ర దీప విషయంలో కూడా తప్పు చేశాను అని తెలుసుకుని దీపకు క్షమాపణ చెప్పి నన్ను కూడా నా విషయంలో కూడా తప్పు చేశాననుకుని ఇంటికి వచ్చిందనుకుంటా. అంటే జ్యోత్స్న వీటన్నిటికీ కారణం. అసలు జ్యోత్స్న ఇలా ఎందుకు చేస్తుంది? మమ్మల్ని విడదీయాలని జ్యోత్స్న ఎందుకు అనుకుంటుంది? ఏదో బలమైన కారణం ఉందని అనిపిస్తుంది. అసలు దాసు కోలుకుంటే అన్ని విషయాలకి చెక్ పెట్టొచ్చు. అసలు దాసు ఏమో ఏమీ చెప్పడం లేదు, ఏమడిగినా గుర్తులేదు అంటున్నాడు. కావాలని నిజాన్ని చెప్పడం లేదు దాసు. తెలుసుకోవాలి ఖచ్చితంగా దాసు ఏం తప్పు చేస్తున్నాడనేది తెలుసుకోవాలి. దాసు ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నాడనేది తెలుసుకోవాలి. జ్యోత్స్న వెనక ఉన్న రహస్యం ఏంటి? జ్యోత్స్న తల్లిదండ్రులమైన మమ్మల్ని విడదీయడానికి కారణం ఏంటి? తనకు కావాల్సింది ఏంటి అని చెప్పి ఇంకా దశరథ్ కాస్త ఆలోచనలో పడతాడు. ఇంకా సుమిత్ర దశరథు ఇద్దరూ సంతోషంగా ఉంటారు. వాళ్ళిద్దరూ సంతోషంగా ఉండడం చూసిన శివన్నారాయణ చాలా హ్యాపీగా ఉంటాడు. శివన్నారాయణ హ్యాపీగా ఉండడంతో పారిజాతం కూడా హ్యాపీగానే ఉంటుంది. జ్యోత్స్న మాత్రం ప్రతి క్షణం రగిలిపోతూ ఉంటుంది. వీళ్ళిద్దరు ఇప్పుడు నా తల్లి విషయంలో, తల్లి దృష్టిలో నేను చెడ్డదాన్ని అయిపోయాను, ఇప్పుడు నేను తప్పు చేసిన దాన్ని అయిపోయాను అని చెప్పి ఇంకా జ్యోత్స్న కాస్త అనుకుంటుంది. మరి చూద్దాం జ్యోత్స్న మరి ఇంకెన్ని చేస్తుందో. శివన్నారాయణ దశరథు జ్యోత్స్న ఆట కట్టించడానికి CEO పదవి నుంచి జ్యోత్స్నను తొలగించేస్తారా? మరి ఆ పదవిని ఎవరికిస్తారు? కార్తీక్ లేక ఇంకెవరికైనానా? చూద్దాం మరి ఇదంతా కూడా రాబోయే ఎపిసోడ్స్లో. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. Thank you.